నమస్కారం, నేను మీ శాలిని ప్రియ. మీరు చూస్తున్నది RUNTV Telugu ప్రత్యేక న్యూస్. రాష్ట్రం, దేశం, ప్రపంచం నలుమూలల నుండి ముఖ్యమైన వార్తలైతే మీ ముందుకు తీసుకొస్తున్నాం. ముందుగా అన్నమయ్య జిల్లాతో ప్రారంభిద్దామా? ఫింగర్ ప్రింట్ ఎస్ఐకి సిఐగా పదోన్నతి. అన్నమయ్య జిల్లా రాయచోటిలో శుభవార్త. Finger print SI Shri K Ravindranath Reddy సిఐగా పదోన్నతి పొందారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు ఐపీఎస్ గారు స్వయంగా అభినందనలు అయితే తెలిపారు. పోలీస్ సేవలో కృషి, నిజాయితీ, క్రమశిక్షణకు ఈ పదోన్నతి నిదర్శనమని ఎస్పీ అయితే పేర్కొన్నారు. జాతీయ పారా త్రోబాల్ విజయం. కోయంబత్తూరులో జరిగిన 4వ జాతీయ పారా త్రోబాల్ ఛాంపియన్షిప్ లో ఆంధ్ర జట్టు అయితే విజేతగా నిలిచింది. 12 రాష్ట్రాల జట్లు పాల్గొన్న ఈ పోటీలో ధైర్యంగా పోరాడి కప్ అయితే గెలుచుకుంది. ఈ సందర్భంగా మంత్రి mandipalliramprasadreddy జట్టును అయితే సన్మానించారు. భవిష్యత్తులో మరిన్ని విజయాలకు సహాయం అందిస్తామని మంత్రి హామీ ఇచ్చారు. అన్నా క్యాంటీన్లకు విరాళం. రాయచోటిలో అన్నా క్యాంటీన్ల నిర్వహణకు అండగా ముందుకొచ్చింది మండిపల్లి నాగిరెడ్డి మెమోరియల్ ట్రస్ట్. 2 లక్షల విరాళాన్ని రాష్ట్ర మంత్రి mandipalliramprasadreddy క్యాంపు కార్యాలయంలో అందజేశారు. అన్నా క్యాంటీన్ ద్వారా పేదలకు ఆహారం అందుతుందని, సేవా కార్యక్రమం కొనసాగాలని ట్రస్ట్ ప్రతినిధులైతే తెలిపారు. మంత్రి అభినందనలు తెలిపారు. వినాయక నిమజ్జన శోభాయాత్ర ఏర్పాట్లు. హైదరాబాద్ లో మహా నిమజ్జనానికి భారీ ఏర్పాట్లు జరుగుతున్నాయి. జీహెచ్ఎంసీ పోలీస్ కమిషనర్లు కలిసి నిమజ్జన మార్గాన్ని పరిశీలించారు. భద్రతా చర్యల్లో భాగంగా 30,000 మందితో బందోబస్తు ఉంటుందని సిపి ఆనంద్ వెల్లడించారు. సమూహ నిమజ్జనోత్సవంలో కేంద్ర మంత్రి అమిత్ షా కూడా పాల్గొనున్నట్లు అధికారులైతే తెలిపారు. సీఎం చంద్రబాబు కొత్త హెలికాప్టర్ ప్రయాణం. అమరావతి నుండి ముఖ్యమంత్రి చంద్రబాబు భద్రత కోసం కొత్త హెలికాప్టర్ వినియోగంలోకైతే వచ్చింది. 2 వారాలుగా జిల్లాల పర్యటనలకు ఇదే హెలికాప్టర్ వాడుతున్నారు. ఇంతకు ముందు వాడిన బెల్ కంపెనీ చాపర్ పాతది కావడంతో అధునాతన ఫీచర్లతో కూడిన ఎయిర్ బస్ H160 మోడల్ను ఎంచుకున్నారు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా సురక్షిత ప్రయాణం కలిగించే ఈ చాపర్ సమయం, శ్రమ రెండింటినీ ఆదా చేయనుంది. ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ ఉపాధ్యాయులకు కానుకలు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ ఉపాధ్యాయులకు పవన్ కల్యాణ్ ప్రత్యేక కానుకలైతే పంపారు. గురు పూజోత్సవం సందర్భంగా 2000 మంది ఉపాధ్యాయులకు నూతన వస్త్రాలు అందజేశారు. మహిళా ఉపాధ్యాయులకు చీరలు, పురుషులకు ప్యాంటు, షర్టులు విద్యార్థుల చేత అందించారు. జాతి నిర్మాణంలో ఉపాధ్యాయుల పాత్రను గౌరవించాలనే ఉద్దేశంతో ఈ కానుకలు అందజేశారని అధికారులైతే తెలిపారు. నందిగామ వివాదం. ఎన్టీఆర్ జిల్లా నందిగామలో వివాదాస్పద ఘటన. గణేష్ మండపం పక్కనే వైసీపీ శ్రేణులు మాంసాహార భోజనాలు ఏర్పాటు చేశారు. అనుమతి లేకుండా చేసిన ఈ చర్యపై పోలీసులైతే కేసు నమోదు చేశారు. మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ సహా పలువురిపై కేసులైతే నమోదయ్యాయి. హైకోర్టు ఉద్రిక్తత.
హైకోర్టు ఛాంబర్లోని న్యాయమూర్తిని ప్రశ్నించిన కక్షిదారు కలకలం రేపాడు. తన రివ్యూ పిటిషన్పై తీర్పు ఎందుకు ఇవ్వలేదని న్యాయమూర్తిని ఎదిరించాడు. న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇది కోర్టు ధిక్కరణగా పరిగణించరాదని, కానీ విచారణ నుంచి తప్పుకుంటున్నానని ప్రకటించారు. ఈ ఫైల్ను ప్రధాన న్యాయమూర్తి ముందుంచాలని రిజిస్ట్రీని అయితే ఆదేశించారు. అంతర్జాతీయ సంబంధాలు బోల్టన్ వ్యాఖ్యలు. అమెరికా మాజీ జాతీయ భద్రతా సలహాదారు జాన్ బోల్టన్ సంచలన వ్యాఖ్యలైతే చేశారు. modi ట్రంప్ వ్యక్తిగత అనుబంధం ఇప్పుడు మాయమైందన్నారు. వ్యక్తిగత సంబంధాలు అన్ని వేళలా దేశ ప్రయోజనాలను కాపాడవని ఆయనైతే వ్యాఖ్యానించారు. అమెరికా భారత్ సంబంధాలను వైట్ హౌస్ వెనక్కి నెట్టిందని విమర్శించారు. నాగర్ కర్నూలు విషాదం. కుటుంబ కలహాల నేపథ్యంలో తండ్రి మానసిక ఆవేదనకు లోనయ్యాడు. ముగ్గురు పిల్లల్ని పెట్రోల్ పోసి తగులబెట్టి హతమార్చిన దారుణ ఘటన చోటు చేసుకుంది. తరువాత తానే ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు నిర్ధారించారు. గ్రామంలో విషాద ఘోష అలుముకుంది. ఐపీఎల్ టికెట్లపై జీఎస్టీ పెంపు. భారత్ క్రికెట్ అభిమానులకు చేదు వార్త. వచ్చే ఐపీఎల్ సీజన్ నుంచి టికెట్ ధరలపై 40% జీఎస్టీ అమలు కానుంది. ఇప్పటి వరకు 500 రూపాయల టికెట్కు 640 చెల్లిస్తే ఇకపై 700 రూపాయలు అవుతుంది. ప్రేక్షకులపై ఇది భారంగా మారనుంది. ఇవే ఈ రోజు రాష్ట్రం, దేశం, ప్రపంచం నలుమూలల ముఖ్యమైన వార్తలు. నేను మీ శాలిని ప్రియ. ఇది RUNTV Telugu ప్రత్యేక న్యూస్. తాజా అప్డేట్స్ కోసం మా ఛానల్తోనే ఉండండి. అప్పటి వరకు నమస్కారం.